డివిజన్లో ఎక్కడ చూసినా శానిటేషన్ సమస్యలు ఉన్నాయి. ఈస్ట్ మారేడ్పల్లి, వెస్ట్ మారేడ్పల్లిలో గ్రీన్ వేస్ట్ గత నెల రోజుల నుండి పడుంది. యూబీడీ వాళ్ళకి చెప్తే, మేడం మేము కొత్తగా పోస్ట్లోకి వచ్చాము, మాకు వెహికల్స్ అలాట్ చేయలేదంటారు. జిహెచ్ఎంసీ అడిగితే మా దగ్గర వెహికల్స్ లేవు, వేరే సర్కిల్కి వేశారంటారు. రామ్కే వాళ్ళని అడిగితే మేము గార్బేజే తీస్తాం మేడం, గ్రీన్ వేస్ట్ తీయమంటారు. ఇంత ఘోరమైన కోఆర్డినేషన్, అసలు జీహెచ్ఎంసీ ఏం పని చేస్తుంది అర్థం అవ్వట్లేదు. అసలు ఈ రీఆర్గనైజేషన్ తోని ఎంత ఇబ్బందులు గురవుతున్నారు పబ్లిక్. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ కూతవేట్లో ఉన్న బస్తీలన్నీ కూడా, సెకండ్ బజార్ కానివ్వండి, రెజిమెంటల్ బజార్ కానివ్వండి, మారుతి వీధి, అన్ని చుట్టుపక్కల స్వీపింగ్ యూనిట్స్ తక్కువ ఉండి, అంటే స్వీపర్స్ మ్యాన్ పవర్ తక్కువ ఉండి కూడా అస్సలు శానిటేషన్ ప్రాపర్ గా జరగట్లేదు. ఇవన్నీ సమస్యలతో ఈ రోజు నేను జీహెచ్ఎంసీ హెడ్ ఆఫీస్ లో అడిషనల్ కమిషనర్ గారిని కలవడం జరిగింది, రఘుప్రసాద్ గారిని. ఇవన్నీ సమస్యలు వారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. తక్షణమే వాళ్ళు స్వీపింగ్ యూనిట్స్ ఎవరైతే వేకెన్సీస్ ఉన్నారో భర్తీ చేస్తామన్నారు. అలాగే సర్కిల్ కి కూడా ఒక వెహికల్ అలాట్ చేస్తాము, ఒక 2 డేస్ టైం ఇవ్వండి మేడం, ఇమీడియట్ గా మేము వెహికల్ కూడా అలాట్ చేసి అవన్నీ లిఫ్ట్ చేపిస్తామని చెప్పడం జరిగింది. సో ఇవన్నీ సమస్యల మధ్యలో, ఈ కోఆర్డినేషన్ లోపం మధ్యలో పబ్లిక్ సఫర్ అవుతున్నారని నేను ఇది సీరియస్ గా పైకి తీసుకెళ్లడం జరిగింది.